హలో ఎవ్రీవన్, సఖీ తెలుగు ఛానల్కి స్వాగతం అండి. ఇది Saturday వీడియో. నాకు అప్లోడ్ చేయడం కుదరక నేను సండే అప్లోడ్ చేస్తున్నాను ఈ వీడియోని. చూసారండి, వేప చెట్టు చాలా ఆకులు రాల్చేస్తుంది. ఇలాగ ఒక చెట్టు చెట్టు మొత్తం ఆకులు ఇలా రాలిపోతే వాటిని క్లీన్ చేయడం ఎంత కష్టంగా ఉంటుందండి. ఎంత క్లీన్ చేసినా ఇట్లా గలీజ్గానే ఉంటుందన్నమాట, అంటే డర్టీగా. చూసారు కదా, ఇక్కడ అలోవెరా తీస్తున్నాను. Saturday మనం హెడ్ బాత్ చేస్తాం కదా, దానికన్నా ముందు ఇవి నేను తలకి పెట్టుకోవడానికి గ్రైండ్ చేసుకుంటాను అనమాట. చూసారు కదా, మెంతులు, అలోవెరా అండ్ మందారం మందారం కలిపేసి గ్రైండ్ చేస్తే ఒక పేస్ట్ లాగా వస్తుంది. ఆ పేస్ట్ని ఏంటంటే తలకి పట్టించి ఒక వన్ అవర్ టూ అవర్స్ అలా ఉంచిన తర్వాత మనం స్నానం చేస్తే మనకి పేర్లు ఏమన్నా పోతాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి డాండ్రఫ్ కూడా కొంచెం కంట్రోల్కి వస్తుంది. ఇది నేను చేసేది కాదండి, చిన్నప్పుడు అమ్మమ్మలు కూడా ఇవే చేసేవాళ్ళు. నేను అదే కంటిన్యూ చేసుకొస్తున్నాను అనమాట. ఇదిగోండి, గ్రైండ్ చేసిన పేస్ట్ ఈ కలర్లో ఉంటుంది, జిగురు జిగురుగా ఉంటుంది అనమాట. పెట్టుకుంటే స్మెల్ కూడా కొంచెం నచ్చదు, బట్ హెయిర్ బాగా గ్రో అవ్వాలంటే తప్పదు. ఇదిగోండి, టీ పెట్టాను, తులసి అల్లం వేసేసాను. ఆ టీ మరిగేలోపు నేను స్నానం చేసుకొని వచ్చి ఇలా పువ్వులని కట్ చేస్తున్నాను. బయట పువ్వులు తీసుకోలేదు ఈరోజు, కుదరలేదు ఆయన వచ్చే టైంకి. అందుకనే ఇంకా మా చెట్టు పువ్వులనే తీసి దేవుడికి పెడదామని అన్ని పువ్వులు కోస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇలా వెళ్తూ ఉంటే మందారాలు చెట్లు బాగా కనిపిస్తున్నాయి కదా, గులాబీలు బాగా విచ్చినాయి. ఇదిగోండి, పెద్ద గులాబీ విచ్చింది. ఇంకొకటి రెడ్ గులాబీ కూడా విచ్చలేదు, అది ఇంకా మొగ్గ ఉంది. ఇదిగోండి మందారాలు. ఈ మందారం అంటే నాకు చాలా ఇష్టం. ఈ మందారాలతో పాటు ఈ పువ్వులు కూడా పూసాయి, కానీ నేను దేవుడి కోసం తెంపలేదు. కాకడ మల్లి అవి ఉంటాయి కదండి మనకి చాలా మటుకు, కాగడ మల్లి తీసానమాట. వీటిని కనకాంబరాలతో కుట్టి మాల చేస్తే చాలా బాగుంటుంది. ఇదిగోండి, వెంకటేశ్వర స్వామి కోసం తులసి, ఇదిగోండి లక్ష్మీదేవి కోసం ఈ మందారం తీసానమాట. పారిజాతాలేమో కృష్ణుడి కోసం తీసుకొచ్చాను. ఇలాగా నేను దండం పెట్టుకునేటప్పుడు ఇవన్నీ పెట్టుకొని పెడితే నాకు చాలా మనశ్శాంతిగా ఉంటుంది. ఏదో దేవుడికి రోజు నా వంతు ఏదో చిన్నదైనా చేశాననే ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను ఇంకా అలంకరణ చేసేసుకున్నాను. అలంకరణ చేసేసుకొని చిన్నగా కృష్ణయ్యకి పారిజాతాలు ఇవి పెట్టేసుకొని దేవుడికి Saturday కదండి దండం పెట్టేశాను. మార్నింగ్ ఇది చేస్తేనే బాగుంటుంది Saturday అనిపించేలాగా ధూపాలు దీపాలు అన్నీ వేసేసుకుంటాను. అప్పుడు నాకు ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. నార్మల్ డేస్లో కొంచెం పదకొండు పన్నెండు అయినా Saturday మాత్రం కొంచెం ఎర్లీగానే పెట్టేస్తాను. ఇదిగోండి, స్వామివారు ఎంత అందంగా కనిపిస్తున్నారు కదా. మా ఇంట్లో పూజ రూము, రూమ్ అని చెప్పకూడదండి, చిన్న ఒక చిన్న కార్నర్లో ఒక చెక్కతో చేసిన దాని మీద నేను దేవుడికి పెట్టుకుంటానండి. పూజ రూమ్ అయితే కాదు, నాది చాలా చిన్న హౌస్ అనమాట. ఇదిగోండి, Saturday కాబట్టి నైట్ డిన్నర్ కోసం దోశలు చేద్దామని చెప్పి ఇప్పుడే నానబెట్టేస్తున్నాను. ఇలా చేసిన తర్వాత వంట కూడా చేసేసాను అనమాట. ఈ వంట కూడా చేసేసిన తర్వాత గుడికి వెళ్ళాం. ఇదిగోండి, ఈ వాటర్ అయితే నేను మొక్కలకు వేస్తాను. ఇదిగోండి, పానకాల స్వామి టెంపుల్కి వెళ్ళొచ్చాము. ఇలాగ మార్నింగ్ అంతా ఇలానే నడిచిందండి. ఈ ఈవినింగ్ అవగానే కొంచెం అలా మా హస్బెండ్ బయటకు తీసుకెళ్ళమని అడిగాను. ఆయన కూడా తీసుకెళ్లారండి. అయితే వెళ్తుంటే కొండ మొత్తం అంటుకుపోయిందండి. పానకాల స్వామి కొండ ఉంటుంది కదా, ఆ కొండ అంటుకుంది. మరి ఎవరు చేశారో లేకపోతే అదే జరిగిందో తెలీదు. కొండ అయితే ఇలా కాలిపోతుంది. చూడగానే ప్రాణం విలువెల్లాడింది, అయ్యో కొండ కాలిపోతుంది అని చెప్పి. అయితే పానకాల లెఫ్ట్ సైడ్ ఉంటారు, ఇది రైట్ సైడ్ అవుతుంది. ఎవరికి ఏ ప్రమాదం లేదు కొండల్లో కాబట్టి ఫైర్ ఇంజిన్ కూడా వెళ్ళదండి. దానంతటా అదే ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత మేము ఇంటికి వచ్చేసాం. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.